జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఈ స ఈ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారో మొట్టమొదటిగా తెలుసుకుందాము. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుడితో కూడిన శుక్రాచార్యుల వారి సంచారము, కన్యారాశిలో రవిబుధుల సంచారము. కన్యారాశిలో ఉన్న రవిబుధులు ఈ వారాంతంలో బుధ భగవానుడు మేష కన్యారాశి నుంచి తులారాశికి మార్పు చెందుతున్నారు. తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. వారంలో నాలుగు రాశిని చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి మొదలుకొని కుంభరాశి పర్యంతం వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తున్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచారంలో ఏదైనా ఒక యూనిక్ పాయింట్ ఉందా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే బుధ భగవానుడు కన్యా రాశిలో నుంచి తులారాశిలోకి మార్పు చెందుతూ ఉన్నారు. అంటే బుధమంగళ యోగము తులారాశిలో ఏర్పడుతూ ఉంది. తులారాశిలో ఉన్న ఈ బుధమంగళ యోగము ఎలాగా ఇస్తుంది అంటే ఈ వారం ఒక రకంగా చెప్పాలంటే యూనిక్గా ఒక చిన్న జాగ్రత్తనే సూచిస్తూ ఉంది అన్ని రాసుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి. బంధువులతో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, అసలు ఎవరితోటైనా సరే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా వీలైనంత వరకు సంయమనాన్ని పాటించడం మంచిది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక రాశి ఒక లగ్నం అని కాదు, ఒక నక్షత్రం అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ వర్తిస్తుంది. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైతే ఎలాగైతే నిప్పు ప్రజ నిప్పు బాగా అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుందో, ఈ వారము మాట్లాడే మా వదిలే మాటలు, మాట్లాడే మాటలు ఆ విధంగా లీడ్ చేస్తాయి. కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉంది. వీలైనంత వరకు సమయోచి సమయోచితంగా మాట్లాడడము, హుందాగా మాట్లాడడము, అలాగే వీలైనంత వరకు మనం చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అసలు మీరు కనుక క్యాలిక్యులేటెడ్గా చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే కోవలోకి చెందిన వాళ్ళైతే ఇప్పుడు ఇది మీకు ప్లస్. ఎలా ప్లస్ అవుతుందంటే ఈ వారం మీకు తెలియకుండానే అవతల వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మీరు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం అంటే ఏంటి? అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా ఏదన్నా ఒక చెప్పాలనుకుంటే ప్రియంగా చెప్పగలిగితే చెప్పడం, లేదా ప్రియంగా చెప్పలేము, ఒకవేళ చెప్పిన వాళ్ళు తప్పుగా తీసుకుంటారు అని అనుకుంటే అసలు సైలెంట్గా ఉండడం, ఇదే కదా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అందులో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం. సో ఈ క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం చెప్పాలనుకున్నాం చెప్పలేకపోవచ్చు కూడా. ఈ వారము మీరు కనుక బాగా మొహమాటస్తులైన వీలైనంత వరకు సైలెంట్గా ఉండేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు, ఈ మూడు కోవల్లో చెందిన వాళ్ళు మీరైతే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఈ వారము మీరు కావచ్చు లేదా మీ తరఫున కొంతమంది కావచ్చు, కరెక్ట్గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాయింట్స్ చెప్తారు. అంటే ఎవరైనా ఒక ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్నా లేదా ఏదైనా ఒక విషయం ఉన్నా సరే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడతారు, లేదా మీరే మాట్లాడచ్చు. కరెక్ట్ పాయింట్స్ అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు చెప్పలేకపోయిన పాయింట్స్ మాట్లాడచ్చు. సో ఇది ఈ మూడు కోవల్లోకి చెందిన వాళ్ళు మీరైతే మీరు అసలు ఇది అవ్వక్కర్లేదు. ఒకవేళ అలా కాదు మేము అవసరమైతే మాట్లాడదాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళాం, బట్ ఒకళ్ళు మా జోలికి వస్తే కనుక మేము టిట్ ఫర్ టాట్గా ఉంటాము అని అనుకునే కోవలో చెందిన ఇంకెలా ఉన్నా సరే కొంత ఈ వారము మాటల్లో సంయమనం పాటించడము అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ పీపుల్కి పూర్తిగా వర్తించదు ఈ విషయం, వాళ్ళకి రివర్స్లో ఉంటుంది, అంటే వయసు వరుస వాళ్ళకి ఇంకా బాగుంటుందని చెప్పాలి ఈ వారము. ఇది ఈ వారంలో ఉన్న యూనిక్ అంశము బుధమంగళ యోగము తులారాశిలో ఉండడం వల్ల యూనిక్గా ఈ పాయింట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ వారం యొక్క మిగతా ఫలితాలు ఇవన్నీ కూడా యూనిక్గా అందరికీ వర్తించేవి. అసలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒక్కసారి చూద్దాం. ఈ వారం ఉన్న ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మనకి చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు మూడు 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 రాశులు ఉంటాయి. ఇప్పుడు ఈ వారము మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశిలో బుధమంగళ సంచారము, తులారాశిలో ఉన్న బుధమంగళ సంచారము, దీనికి బృహస్పతి వారి యొక్క వీక్షణ, అలాగే వీరికి లాభస్థానంలో అసుర గురువైన శుక్రాచార్యుల వారి సంచారము. మనం మిథున రాశి తీసుకుంటే ద్విస్వభావ రాశి, శుక్ర సింహరాశి శుక్ర శుక్రకేతువుల సంచారం ఉన్న సింహరాశి తీసుకుంటే ఇది స్థిర రాశి, బుధమంగళ యోగం ఉన్న తులారాశి మనం తీసుకుంటే ఇది చరరాశి, అంటే చర స్థిర ద్విస్వభావం అంటాము. సో ఇక్కడ ఎలా ఉందంటే రివర్స్ వచ్చేసింది.
ద్విస్వభావ రాశిలో గురు భగవానుడు ఉన్నాడు, స్థిర రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు, అలాగే చరరాశిలో బుధమంగళ యోగం ఏర్పడింది. అంటే మంగళ బుద్ధి సంచారం జరుగుతుంది. జనరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశి చరరాశి, అలాగే వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ద్విస్వభావ రాశి, ఆర్డర్ ఇలా వస్తుంది. కానీ ఇప్పుడు మనకి గోచారంలో ఎలా ఏర్పడింది? ద్విస్వభావ రాశి, స్థిర రాశి, అలాగే చరరాశి. రివర్స్లో మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. అంటే చరరాశులు బలంగా ఉన్నాయి, స్థిర రాశులు బలంగా ఉన్నాయి, ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. అంటే ఈ మూడు బలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లా నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, లాభస్థానంలో శుక్రాచార్యుల వారి సంచారము, ఈ మూడు కూడా ద్విస్వభావ చర స్థిర రాశులు అవ్వడం ఒక ప్రత్యేక అంశం అని చెప్పాలి. ఇది ఒక ప్రత్యేక అంశము. అలాగే ఈ వారము ఈ ఈ ఈ ఇప్పుడు ఉన్న ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి చాలా అంటే మనల్ని మనము రెజ్యూనేట్ చేసుకోవడానికి, మనల్ని మనము చాలా స్ట్రాంగ్ చేసుకోవడానికి, మనల్ని మనము కాంక్రీట్గా బిల్డప్ చేసుకోవడానికి, మన స్టడీస్ పరంగా కావచ్చు లేదా వృత్తిపరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా స్ట్రాంగ్ అవ్వడానికి the best time nature మనకు అలోకేట్ చేసిన బెస్ట్ టైమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కావచ్చు, ఉపనయనానికి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, లేదా బారసాలకు కావచ్చు, దేనికైనా ముహూర్తాలు పెట్టుకుంటాం, సుముహూర్తం పెట్టుకుంటాం. అంటే ఒక మంచి టైం, టైంని ఫిల్టర్ చేసి ఈ టైంలో మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మనం పురోహితులను అడుగుతాము. వాళ్ళు చక్కగా మనకి మంచి సమయాన్ని సూచిస్తారు. అయితే మనకి నేచర్ మధ్య మధ్యలో ముహూర్తాన్ని ఇస్తూ ఉంటుంది, బెస్ట్ టైంని ఇస్తుంది. నేచర్ మనకిచ్చిన బెస్ట్ టైం సుముహూర్తము ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ మూడు రాశులు బలోపేతంగా ఉండడం వల్ల. అందువల్ల అందరూ కూడా వీలైనంత వరకు లౌకిక విషయాల్లో మన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా భగవంతుడి పాదాన్ని ధ్యానించడంలో మనల్ని మనం పెట్టుకుంటే కనుక అసలు ఎప్పుడూ కూడా అది మంగళదాయ మంగళత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న సమయంలో అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా భగవంతు ధ్యానం చేయాలన్నా టైం కుదరదన టైం కుదరదని అనుకుంటే ఒకవేళ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది, భగవంతుడి మీద లగ్నం కావట్లేదని అనుకోవచ్చు, లేదా ఏదన్నా పూజ చేయాలంటే చేయాలనుకున్న రోజే ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి జనరల్గా మనం చూస్తే. కానీ ఇప్పుడున్న వేళ విశేషం ఏంటంటే ఇలాంటి ఆటంకాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రకృతి మాత సుముహూర్తాన్ని మనందరికీ అందిస్తుంది. ఈ సుముహూర్తాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించి మనందరం కూడా మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నిద్దాం. మేషరాశి. మేషరాశిలో పుట్టిన వాళ్ళకి, మేష లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు. ఈ వారము మీకు కమ్యూనికేషన్స్ విషయంలో బలంగా ఉంది. అలాగే మీ ఆలోచనలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. దాంతోపాటు మీరు అనుకున్నవన్నీ కూడా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. కమ్యూనికేషన్ విషయంలో బలంగా ఉంది. నేను ఇవన్నీ కూడా విడివిడిగా చెప్తాను. కమ్యూనికేషన్ విషయంలో బలంగా ఉండడం అంటే మీకు ఈ వారము మీరు చేసే కమ్యూనికేషన్స్ అన్నీ కూడా ప్రాపర్గా అవతల వాళ్ళకి రీచ్ అవుతాయి. ఒకవేళ మీ జన్మజాతకంలో గ్రహస్థితి బాగోకపోతే, ప్రస్తుతం ఉన్న దశ అంతర్దశలు బాగోకపోతే ఇది రివర్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఎంత మంచిగా ఎంత బాగా మాట్లాడినా అవతల వాళ్ళు పెడార్థాలు అపార్థాలు తీసుకుంటారు. ఇది కొంచెం చూసుకోండి, మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. బట్ మ్యాక్సిమమ్ మరి మీ జన్మజాతకం అస్సలు సపోర్టింగ్గా లేకపోతే తప్పించి, అంటే ఉదాహరణకి మీరు కనుక ఇప్పుడు మేషరాశిలో పుట్టిన వాళ్ళైనా మేష లగ్నంలో పుట్టిన వాళ్ళైనా మీకు రాహు మహర్దశ జరుగుతూ ఉన్నా లేదా శనేశ్వరుడు దశ జరుగుతూ ఉన్నా మంగళ దశ జరుగుతూ ఉన్నా మీరు కమ్యూనికేషన్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రిమైనింగ్ వాళ్ళకి అంతా బాగానే ఉంటుంది. అంటే మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే మీకు తెలియకుండానే మామూలుగానే మాట్లాడేస్తారు. మీరు అవతల వాళ్ళతోటి మామూలుగా మాట్లాడింది కూడా అవతల వాళ్ళకి పెడార్థాలు తప్పుడు అర్థాలు వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల మీకు ఈ దశలు జరుగుతుంటే కొంత జాగ్రత్తగా ఉండండి. స్వగృహానికి ప్రయత్నించేవాళ్ళు, స్వగృహ నిర్మాణానికి ప్రయత్నించే వాళ్ళకి ఈ వారము పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీ యొక్క చతుర్థ స్థానము శుభకర్తరిలో ఏర్పడింది. మీ చతుర్థ స్థానానికి కర్కాటక రాశి మీకు చతుర్థ స్థానం. మీ చతుర్థ స్థానానికి వ్యయంలో గురు భగవానుడు, ద్వితీయంలో శుక్రాచార్యుల వారు. వీరిద్దరూ కూడా మీకు మీ మీరు ఒక వాహనం కొనాలన్నా, ఇల్లు కొనాలనుకున్నా, లేదా ప్లాట్ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా దేనికైనా సరే మంచి సదవకాశాన్ని ఇస్తున్నారు. మీరు ఒకవేళ ఆ ప్రయత్నాలు ఉంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఈ వారము ఉద్యోగస్తులందరికీ కూడా మంచి శుభ సమయము. ఉద్యోగస్తులందరికీ ఈ వారము మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు ఇన్ టైంలో జరుగుతాయి. అలాగే మీకు ఉద్యోగ స్థలంలో, కార్యాలయంలో చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. వర్క్ ప్రెషర్ బాగా తగ్గుతుంది ఉద్యోగస్తులకి. గత కొంతకాలంగా ఉద్యోగస్తులకి అంటే మనము చూసుకుంటే కనుక ఇప్పుడు కాదు, ఈ ఐదారు నెలలు కాకుండా అంతకుముందు వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది ఉద్యోగస్తులకి. గత ఐదారు నెలల నుంచే కాస్త ఊపిరి పీల్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అది ఇంకా ఎక్కువ అవుతుంది, వర్క్ ప్రెషర్ తగ్గుతుంది. లేదా మనం ఇంకొక రకంగా కూడా దీన్ని చెప్పచ్చు, మీరు ఎంత వర్క్ అయినా సరే చిటికలో చేయగలుగుతారు, చాలా ఫాస్ట్గా చేయగలుగుతారు. సో ఈ ఇంకొకటి ఏంటంటే మన వర్క్కి తగ్గ గుర్తింపు వస్తే మనం ఎంత వర్క్ చేసినా కొండంత భారం కూడా ఒక అప్రిషియేషన్స్ తోటి మనకి అదంతా కూడా దిగిపోతుంది. ఇప్పుడు మీకు అలా అలాంటి మంచి స్టేజ్లో ఉన్నారు. వర్క్ ప్రెషర్ అంతా కూడా కమ్ డౌన్ అయ్యి ప్రశాంతంగా మీకు గుర్తింపు గౌరవం వచ్చే స్థితిలో మీరు ఉన్నారు. వ్యాపారస్తులందరికీ మంచి శుభ సమయమే.
మీకు కాకపోతే మీకు దశమ సారీ మీకు సప్తమ స్థానంలో బుధమంగళ యోగం ఏర్పడుతుంది. నేను మొదట చెప్పినట్టు కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వ్యాపారస్తులకి కమ్యూనికేషన్ నెసెస్ నెసెసరీ విషయం కాబట్టి కొంచెం మీరు కమ్యూనికేషన్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కనుక మీకు అంతా బాగా ఉంటుంది. మీ కమ్యూనికేషన్స్ అంటే మీకు వ్యాపారం అయితే ఏం చెడిపోదు మీ కమ్యూనికేషన్స్ వల్ల. ఒకవేళ వాళ్ళకి ఎలా అర్థమైనా మీ వ్యాపారం అయితే బాగానే ఉంటుంది. కాకపోతే అనవసరంగా మార్కెట్లో బ్యాడ్ మౌత్ అన్న బ్యాడ్ మౌత్ అన్న ఇది తెచ్చుకుంటారు, పేరు తెచ్చుకుంటారు. సో ఇప్పటికప్పుడు ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా ఏం ఎఫెక్ట్ చూపించకపోయినా రాబోయే నెలల్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది ఒక పబ్లిసిటీ లాగా అయిపోతుంది. పలానా వాళ్ళ దగ్గర సర్వీస్ తీసుకోవాలని అనుకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, బ్యాడ్ మౌత్, ఇలాగ పబ్లిసిటీ జరుగుతుంది. సో కొంత ఈ విషయంలో మీరు కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక మిగతాదంతా అంటే ఇప్పుడు ఈ వారం బిజినెస్కి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు. బట్ ఈ వారం వచ్చే వారాల్లో ఎఫెక్ట్ పడుతుంది. మీరు చాలా సంయమనంగా పాట మాట్లాడేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు అయితే మీరు అసలు మీకు ఇంకా చాలా బాగుంటుంది. మీ మీద మంచి ఇంప్రెషన్ వస్తుంది రాబోయే రోజుల్లో, రాబోయే నెలల్లో చాలా పాజిటివ్ ఇంప్రెషన్ గెయిన్ చేసుకోగలుగుతారు. గుడ్ పబ్లిసిటీ మీకు జరుగుతుంది. సో ఏదైనా గ్రహదేవతలు దేనికి తగ్గ ఫలితాలు దానికి ఇస్తారు కాబట్టి ఇది వ్యాపారస్తులకి. వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి ఈ వారం వరకు మీరు చేయాల్సిన వివాహ ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. కారణం ఏంటంటే మీరు చేసే వివాహ ప్రయత్నాలు ఆర్గ్యుమెంట్స్కి లీడ్ అవుతాయి. సో అందువల్ల కొంత వివాహ ప్రయత్నాలు మీ జన్మజాతకం బాగా సహకరిస్తే చేయొచ్చు, కానీ లేదంటే కొంత వాయిదా వేయడం మంచిది. విద్యార్థిని విద్యార్థినులకి మంచి శుభ సమయము, మంచి కాలము. మీరేంటంటే విద్యార్థిని విద్యార్థినులు చాలా అంటే మీ టైంని కరెక్ట్ వేలో వాడతారు. ఒక పనికి అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా కట్ డౌన్ చేసుకొని ఫోకస్ అంతా చదువు మీదే ఉంటుంది ఈ వారం. మీకు తెలియకుండానే ఈ విధంగా మీరు టైం టేబుల్ని సెటప్ చేసుకుంటారు, దాని ప్రకారం మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్తారు. గృహిణులకి, గృహలక్ష్ములకి ఈ వారం అనుకూలంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది ఈ వారం మీకు. మరీ మీ జన్మజాతకం అస్సలు కోఆపరేటివ్గా లేకపోయినా అంతకు ముందు రోజు అంతకు ముందుతో పోలిస్తే ఈ వారం బాగానే ఉంటుంది. అంటే మీ మైండ్ సెట్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే మరీ మీ జన్మజాతకం పూర్తిగా సపోర్టింగ్గా లేకపోతే కనుక, అంటే నైంటీ నైన్ పర్సెంట్ సపోర్టింగ్గా లేకపోతే కనుక అప్పుడు కొంచెం మీకు మానసికంగా స్లైట్గా అశాంతి ఉంటుంది. బట్ మ్యాక్సిమం కేసెస్లో గృహలక్ష్ములందరికీ కూడా చాలా మంచి శుభదాయకమైన శుభ సమయమే.
సీనియర్ సిటిజన్స్కి సీనియర్ సిటిజన్స్కి నార్మల్గానే ఉంది. ఇప్పుడున్న గోచార గ్రహస్థితులు అనుకూలతల్ని కలిగించట్లేదు, అలాగని ప్రతికూలతల్ని కూడా కలిగించట్లేదు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ఈ వారంలో ప్రతిరోజు, లేదా కనీసం ఈ వారంలో రెండు రోజులు అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ మీకు శక్తి కలిగి ఉంటే కనుక యాచకులకి, బీదవారికి దానిమ్మ పళ్ళు పంచిపెట్టండి. మీరు అనాథ శరణాలయంలో పంచిపెట్టినా సరే, యాచకులకి పంచిపెట్టినా సరే, ఎవరికైనా సరే దానిమ్మ పళ్ళు పంచిపెడితే మంచిది ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా. ఈ వారంలో మనకి ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి చాలా చక్కగా కలిగే కాలము. దానికి కారణం ఏంటంటే బుధ భగవానుడు తులారాశిలోకి రావడము, మంగళ బుధమంగళ యోగం ఉండడము, దానిని పంచమ దృష్టితోటి గురు భగవానుడు వీక్షించడము, ఇది చాలా మంచిది. ఇదేం చేస్తుందంటే ఎప్పుడైనా సరే ఒక మాట వల్లే మనస్పర్ధలు వస్తాయి, ఒక మాట వల్లే ఒకళ్ళు ఆనందంగా ఉన్నా ఒక కొంతమంది మాటలు వింటే చాలామందికి జీవం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఒక మనిషి మాట్లాడే మాట అవతల వాళ్ళకి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇవ్వగలదు. అదే మాట నిలువెల్లా చంపేయనుగలదు. మనిషి బతికుంటారు కానీ మనిషి బతికున్నా చంపేయగలదు. సో దీనికి చెక్ పెడుతూ ఉన్నాడు గురు భగవానుడు. గురు భగవానుడు వీక్షించడం వల్ల మనకి ఈ వారం ఉన్న ప్లస్ ఏంటంటే బుధమంగళ యోగం మీద గురు భగవానుడు వీక్షణ పంచమ దృష్టితోటి ఆయన వీక్షణ వీక్షణ కలిగి ఉండడము చాలా మంచిది. ఇది చాలా అంటే అందరిలోకి కూడా ఒక జీవత్వాన్ని జీవత్వాన్ని కలిగిస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. దానితో పాటు ఈ వీళ్ళిద్దరికీ లాభంలో శుక్రకేతువుల సంచారం, అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము లాభంలో ఉండడము, అలాగే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, ఈ రెండు చాలా ప్లస్ పాయింట్స్. ఒక్క కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి. కాకపోతే మాట మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఇంకంతా శుభదాయకమే, అంతా ఆనందదాయకమే, అంతా సన్మంగళదాయకమే. ఈ విధంగా మనమందరం కూడా సన్మంగళాలని మన జీవితంలో పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా జగదంబని జగదంబ పాదాలని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.